గౌరవనీయులు పెద్దలు ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి వినీత పవన్ గారు మాట్లాడవలసిందిగా మీ అందరి చప్పట్ల మధ్య వారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
వ్యాధి అనేది ఉంది కాబట్టి మీరు అందరూ సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ మాస్కులు పెట్టుకొని బతుకమ్మ పంపిణీ చేస్తున్నారు. ఒక అన్నగా ఒక తండ్రిలా అని అనుకొని అందరికీ పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఇది గొప్ప విషయం.
శరణ గారికి మరియు జేసీ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి.
పండగ అనేది మనకు పేద ధనిక తేడా లేకుండా ప్రతి ఒక్కరి ఇళ్లలో పండగ వాతావరణం ఉండాలి అనే ఉద్దేశంతోన ఈరోజు ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా వారికి రేషన్ కార్డు ఉంటే చాలు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ యొక్క బతుకమ్మ శారీని పంపే బతుకమ్మ చీరను పంపించే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. ఈరోజు మన జిల్లాకు చూస్తే సుమారుగా ఐదు లక్షల నలభై ఆరు వేల మందికి మనం ఒక ఈ యొక్క చీరలు పంపిణీ చేయబోతున్నాం. జిల్లా వ్యాప్తంగా ఐదు లక్షల నలభై ఆరు వేల మంది అనేది చాలా పెద్ద ఫిగర్. సో అందరికీ కూడా ఈ యొక్క బతుకమ్మ చీర మనం పంపిణీ చేయబోతున్నాం. ప్రభుత్వ ఉద్దేశం ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఆడపడుచుకు పండగ రోజు పండగ వాతావరణంలో పండగను సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని ఒక ఉద్దేశం. రెండవది, Telangana లో ఉన్న నేతలను వారికి జీవనోపాధి కల్పించాలనేది రెండవ ముఖ్యమైన ఉద్దేశం. సో ఆ రెండు కూడా నెరవేరే విధంగా ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటూ వస్తుంది. ప్రభుత్వం ఒకవైపు నేతలకు ఉపాధి కల్పించే విధంగా ఇక్కడే మన రాష్ట్రంలోనే చీరలను తయారు చేయించి వాటిని మన ఆడపడుచులకు ఇచ్చే విధంగా వారికి పంపిణీ చేసి పండగ రోజు సంతోషంగా పండగ జరుపుకునే విధంగా, అంటే బతుకమ్మ అనేది Telangana Telangana సమాజానికి ఒక ప్రతీక కాబట్టి అట్లాంటి పండుగను ఒక సంతోషమైన వాతావరణంలో జరుపుకోవాలనే ఉద్దేశంతో నా ప్రభుత్వం ఎప్పుడు యొక్క చీరల పంపిణీ కార్యక్రమం తీసుకుంటూ వస్తుంది. రేపు మీ యొక్క గ్రామాల్లోనే ప్రతి ఒక్కరికి పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో సుమారుగా అంటే మనకు వచ్చిన మీకు కొన్ని మాత్రం ముందర పెట్టాం, సుమారుగా రెండు వందల పైచీలకు కలర్స్ రావడం జరిగింది. వచ్చిన కలర్స్ డిజైన్స్ రెండు కలుపుకుంటే రెండు వందల పైచీలకు కలర్స్ మనకు డిజైన్స్ మనకు రావడం జరిగింది. సో పంపిణీ చేసే సమయంలో కూడా అందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, మీరు ఒకటే లాట్ ఓపెన్ చేస్తే కొన్ని రకాలుగా కనబడతాయి. ఆ విధంగా కాకుండా మీ ఊరికి వచ్చిన నాలుగైదు బండిల్స్ అన్నీ ఓపెన్ చేయాలి. అన్నీ ఓపెన్ చేస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఎక్కువ ఉంటాయి. దానిలోకి వెళ్ళి ప్రతి బండిల్లోకి వెళ్ళి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ డిజైన్స్ మనకు అంటే మహిళలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో పంపిణీ చేసేటప్పుడు ఆ జాగ్రత్త తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు కూడా మీరు చూస్తూ ఉన్నారు, చాలా తక్కువ మందిని ఇక్కడ పిలిచాం.
అంటే మనకు కరోనా వైరస్ యొక్క ప్రభావం ఇంకా మనకు ఉంది కాబట్టి మనం ఏ ప్రోగ్రాం తీసుకున్నా కూడా కరోనా వైరస్ మరవకుండా మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎస్, తప్పకుండా పండగ జరుపుకోవాలి. కానీ పండగ సందర్భంగా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో కరోనా వైరస్ బారిన పడకుండా ఆ పండగ జరుపుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ కూడా తక్కువ మందితో, అంటే ఒక సీట్ అట్లీస్ట్ ఒక సీట్ మనం మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ ఎంతమంది అయితే ఈ యొక్క హాల్లో పడతారో అంతమందిని పిలుచుకోవడం జరిగింది. గ్రామాల్లో కూడా మీ అందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, తప్పకుండా ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తుంది. ఆ మంచి కార్యక్రమం వల్ల మంచి ఫలితాలే రావాలి కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చెడుగా మనకు రాకూడదు. కాబట్టి గ్రామాల్లో పంపిణీ చేసేటప్పుడు కూడా మనం తక్కువ క్రౌడ్ ఉండేట్టుగా చూసుకోవడం, ఎక్కువ నెంబర్ ఆఫ్ కౌంటర్స్ పెట్టుకోవడం, అదేవిధంగా సోషల్ డిస్టాన్సింగ్ మెయింటైన్ అయ్యే విధంగా చూసుకోవడం, తర్వాత ప్రతి ఒక్కరు కూడా మాస్క్ ధరించడం అనేది తప్పక చేయాల్సిన అంశాలు. సో గ్రామాల్లో కోవిడ్ సంబంధించిన ఏవైతే జాగ్రత్తలు ఉన్నాయో వాటిని పాటించుకుంటూ రేపు ఇంకా ఎక్కడ మిగిలిపోతే ఎల్లుండి అన్ని గ్రామాల్లో యొక్క పంపిణీ కార్యక్రమం తీసుకోవాలని ఇప్పటికే అధికారులకు అందరికీ ఆదేశాలు ఇచ్చి ఉన్నాం. సో ప్రజాప్రతినిధులు కూడా మీరు ముందుండి ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో చేసే విధంగా ముందుకు సాగుతారని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా ప్రజాప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరులకు మరొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అన్నారు.
ఈరోజు పండుగ ముఖ్య ఉద్దేశం బతుకమ్మ పండుగ. అన్ని పండుగలకు మనము పూలతోని పూజిస్తాం. మరి బతుకమ్మ పండుగకు పూలనే మనం పూజిస్తాం. కాబట్టి ఈ పండుగకు ఒక ప్రత్యేక ప్రత్యేకత ఉంది. మరి వచ్చిన ఆరు సంవత్సరాల్లోనే మరి రాజేశ్వర అన్న చెప్పినట్టు మన ముఖ్యమంత్రి గారు ఏ వర్గాలను, ఏ కులాలను, ఏ మతాలను పక్కకు పోనీయకుండా అందరికీ దగ్గరికి తీసి అన్ని కులాలను గౌరవిస్తున్న ముఖ్యమంత్రి రాష్ట్రంలో కాదు దేశంలోనే ఏకైక ముఖ్యమంత్రి అంటే kcr గారు. కాబట్టి ఈరోజు దానిలో భాగంగానే మరి మనం చూస్తూ ఉన్నాం అన్ని మతాలు రంజాన్కు ముస్లిం సోదరులకు విందు ఇయ్యడము, బట్టలు కొనియడం, క్రిస్మస్కు క్రిస్టియన్స్కు మన రాజేశ్వరన్ ఉన్నాడు తన ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే, జిల్లాలో కాదు, kcr గారు మరి క్రిస్టియన్స్ కూడా క్రిస్మస్ పండుగ రోజు దావతులు ఇవ్వడం, బట్టలు ఇవ్వడం. అట్లాగే బతుకమ్మ దసరా ముందు ఇందులో ఇక కులాలు లేవు, మతాలు లేవు, ప్రతి ఒక్కరికి ఏదైతే రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డు ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఏ కులము ఏ వర్గము ఏం లేదు, అందరికీ మరి దసరా ముందు ఒక పెద్దన్నగా ఒక నాన్నగా మరి మహిళా సోదరుమణులకు చీరలు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది సీఎం kcr గారు. ఈరోజు చూస్తా ఉన్నాం కలెక్టర్ గారు చెప్పినట్టు రాష్ట్రంలోనే ఒక కోటి మందికి మహిళా సోదరుమణులకు చీరల పంపిణీ కార్యక్రమం. ఒక కోటి అంటే ఇంటూ మూడు వందలు, మూడు వందల కోట్లు మరి ఈ చీరలకు కేటాయించడం జరిగింది. అట్లాగే మన జిల్లాలో ఐదు లక్షల నలభై ఆరు వేల యాభై ఏడు మందికి చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అంటే కాన్స్టిట్యున్సీ why ఒక కాన్స్టిట్యున్సీలో బాన్సువాడ నలభై ఐదు వేలు ఉంటాయి, ఐదు మండలాలు ఉన్నాయి. ఇంకో ఆర్మూరు బాల్కొండ తొంభై ఎనిమిది వేలు ఉంటాయి. అట్లాగే Nizamabad రూరల్ లక్ష పద్దెనిమిది వేలు, మన అర్బన్ తొంభై ఏడు వేలు, ఇట్లా టోటల్గా నుంచి ఐదు లక్షల నలభై ఆరు వేల యాభై ఏడు మంది చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమము నాలుగు విడతలుగా రాష్ట్రం లెవెల్లో అయిపోయింది ఈనాడు, తర్వాత జిల్లా లెవెల్లో జిల్లా లెవెల్లో ఈరోజు.